Jai Srimannarayana. Sudarshanavani Paripurna Vastu కార్యక్రమానికి స్వాగతం. క్రితంలో మనం పూజ గది గురించి ఒక చిన్న రీల్ తీసినాము వైజాగ్లో, దాన్ని ఫుల్ వీడియో ఒకటి అప్లోడ్ అవుతుంది త్వరలోనే ఎట్లాగనేది. అట్లనే పూజ గది నిర్మాణాలు చాలామంది రకరకాలుగా ఆలోచన చేస్తుంటారు. ఈశాన్యాలు వద్దు, మధ్యలో వద్దు, లేదంటే ఉత్తరంలో మధ్యలో ఎందుకు, తూర్పులో మధ్యలో ఎందుకు, లేదంటే పటం పెట్టుకుందాము, మందిరం పెట్టుకుందాం, రకరకాల పద్ధతులు ఉంటుంటాయి. ఈవెన్ కొన్ని ఇళ్ళకైతే నేను పూజ గది గది లేకుండానే దానికి ఎట్లా చేసుకోవాలో ఇంటీరియర్తో అది కూడా నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నా. అట్లనే ఇక్కడ పూజ గది సంథింగ్ డిఫరెంట్. ఇక్కడ ఉండే డిగ్రీస్ ప్రకారంగా ఈశాన్యంలోనే కూర్చోబెట్టినాను. ఇక్కడ ఒకసారి వారి మాటలు విందాము, మనకు వీడియో కూడా చూపిస్తారు, ఒకసారి చూడండి.
జై శ్రీమన్నారాయణ. ఇక్కడ మా ఇంట్లో పూజ గది దిక్కుల ప్రకారం కాకుండా గురువుగారు డిగ్రీల ప్రకారం ఇచ్చారు. మొత్తం మూడు వైపులా కిటికీలు, మొత్తం అసలు చాలా అంటే ఎలా వస్తుంది అన్న డౌట్ ఉండేది. చాలా చిన్నగా వస్తుందేమో, అసలు మధ్యలో వస్తే ఎలా ఉంటుంది, ఇంటి మధ్యలో పూజ గది వస్తుందా, ఇలా చాలా డౌట్లు ఉండేవి. కానీ మొత్తం డిగ్రీల ప్రకారం చూపించి మాకు hall, puja room, dining hall పూర్తయిన తర్వాత అంటే ఇంకా ప్లాస్టింగ్ అదైతే ఇంకా చాలా లుక్ వస్తుందని అనిపిస్తుంది. చాలా సాటిస్ఫాక్షన్గా అనిపించింది ఇప్పుడు పూజ రూమ్ చూస్తుంటే. డిగ్రీ డిగ్రీల ప్రకారం ఈశాన్యంలో ఇలా కూడా పూజ రూమ్ వస్తుంది అన్నది నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. గురువుగారి సలహా ప్రకారమే ఎలా చెప్పారో అలాగే కట్టుకుంటున్నాము.
ఇప్పుడు గురుగారి పైకి అట్టచోట
జై శ్రీమన్నారాయణ.
పైన అంటించకూడదు పూజ గది దీన్ని. ఇక్కడ ఉండే ఇక్కడ ఉండే ప్లేస్ని బట్టి మనకు పైన అంతే అంతవరకే ఉంటుంది, పైన అంటించకూడదు.
ఇంతవరకే, ఇంత గ్యాప్, ఇంతవరకే. ఓ.
మనకు నీట్ మనకి ఇప్పుడు మూడు వైపులా కిటికీలు, ఒక డోరు విత్ ఇంటర్నల్గా పూజ గదిలో నైరుతిలో ఒక కబోర్డు, వుడెన్ కబోర్డ్ కావచ్చు, గ్లాస్ కబోర్డ్ కావచ్చు, ఒక కబోర్డు వస్తుంది.
మాట్లాడు మంచిగా,
సో ఇవన్నీ మనకు వాస్తు ప్రకారంగా ఉంటాయి. ఎక్కడ కూడా ఎనర్జీ లెవెల్ డ్రాప్ అవ్వకుండా ఊర్ధ్వముఖంగా ఓపెన్ చేస్తున్నాము, పార్శ్వముఖాలు ఓపెన్ చేస్తున్నాము. అట్లాగనే ఫ్రంట్లో డోర్తో నిత్యం ఓపెన్ ఉంటుంది. అర్థమవుతుంది. అది ఫినిషింగ్ చేసిన తర్వాత మనకు దీని ఫుల్ వీడియో తర్వాత వస్తుంది.
ఆ లుక్ తెలుస్తుంది.
ఇది మటుకు అద్భుతమైనటువంటి నిర్మాణాల్లో ఇది ఒక నిర్మాణంగా నేను చూపించదలుచుకున్నా. జై శ్రీమన్నారాయణ.